హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి తాటి రొట్టె రెసిపీ అండి. ఎన్నో పోషక విలువలున్న ఈ తాటి రొట్టెని ఏ విధంగా చేయాలో చాలా వివరంగా చూపించేస్తాను. ఈ తాటి రొట్టె పోషక విలువలతో పాటు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వర్షాకాలం సీజన్లో దొరికే ఈ తాటి రొట్టెని ఏ విధంగా చేయాలో చూసేద్దాము. వర్షాకాలంలో దొరికే ఈ తాటికాయలతో తాటి రొట్టె కాదండి, తాటి ఇడ్లీలు, తాటి కుడుములు, తాటి గారెలు చాలా తయారు చేస్తారు. మీరు ఈ సీజన్లో కనుక మీ అమ్మమ్మ గారింటికి వెళ్ళారనుకోండి, మిగతా వంటకాలు ఏం అడగరు. ఒక్కసారి తాటి కుడుములు చేసి పెట్టండి నాకు, తాటి రొట్టె చేసి పెట్టండి అనేసి కంపల్సరీ అడుగుతారు. ఈ రెసిపీ కోసం మనకి ఫస్ట్ కావాల్సింది బియ్యపు రవ్వ కావాలి. బియ్యం రవ్వ దీనికోసం అయితే మీ దగ్గర రేషన్ బియ్యం ఉన్నా పర్లేదు, లేకపోతే మీరు రెగ్యులర్గా వాడుకున్న రైస్ ఉన్నా పర్లేదు. అవి మంచి వాష్ చేసుకుని ఆరబెట్టేసుకున్న తర్వాత రైస్ని మిక్సీ జార్లోకి వేసుకుని జస్ట్ ఒకటి రెండు పట్లు పట్టుకుంటే ఈ విధంగా రవ్వలాగా అవుతుంది. మెత్తగా పట్టొద్దండి, జస్ట్ రవ్వలాగా ఉండాలి. ఈ రవ్వని జస్ట్ రెండు కప్పుల వరకు తీసుకోవాలి, అంటే మీరు తినే క్వాంటిటీని బట్టి. ఇక్కడ నేనైతే రెండు కప్పుల రవ్వ మాత్రం తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రవ్వలోకి హాఫ్ కప్పు మాత్రం వాటర్ పోసుకుని రవ్వని జస్ట్ తడుపుకోవాలంతే, ఎక్కువ వాటర్ పోసుకోవద్దండి. జస్ట్ హాఫ్ కప్పు మాత్రం వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. ఈ విధంగా వాటర్ కలుపుకొని రవ్వ మొత్తం తడుపుకున్న తర్వాత చేతి ఈ విధంగా ఒత్తి పెట్టేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. దీని మీద ఎక్స్ట్రా క్లాత్ కానీ లేకపోతే ఒక మూత కానీ పెట్టేసుకుని హాఫ్ అన్ అవర్ కరెక్ట్గా పక్కన పెట్టేసుకుని సరిపోతుంది. అంతకుమించి ఎక్కువ నాన్న కూడా బాగుంటుంది, కానీ తక్కువ టైం మాత్రం తీసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రవ్వ మొత్తం నానేలోపు మనం ఇక్కడ మంచిగా పండిన మంచి ఇలా స్మెల్ వస్తూ ఉన్న ఒక మంచి తాటికాయని తీసుకుని దీని మీద ఉన్న పై ముచ్చుకుంది కదా, అది మొత్తం తీసేసుకోవాలి. మీరు ఏమంటారు నాకు తెలియదు, మేమైతే ముచ్చుకంటాము. ఈ పై ఉన్న ముచ్చుకు మొత్తం తీసేసి ఇంకా కింద వచ్చేసి ఆ బ్లాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్లాక్ పీలు అది కూడా తీసేసుకోవాలి. నేను చూపిస్తాను వీడియోలో, చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. గోళ్ళను కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఒక్కొక్కసారి గోర్లో గుచ్చుకుపోతూ ఉంటుంది. జాగ్రత్తగా తీసుకుంటేనే నీట్గా వచ్చేస్తుంది. అసలు తీసే టైంలోనే కమ్మని స్మెల్ వస్తుందండి, తిన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ ఫీలింగ్ ఏంటో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా పై ఉన్న ముచ్చిక మొత్తం తీసేసి దాన్ని మనము అంటే నేలకేసి గట్టి కొట్టాలి. అంటే కింద ఏమన్నా క్లాత్ కానీ లేకపోతే ఒక పేపర్ పెట్టుకోండి, ఎక్స్ట్రా దుమ్ము ఏం పడుకోకుండా. నేనైతే ప్లేట్లోనే కొట్టేస్తాను. దీన్ని నేను ఊరు నుంచి హైదరాబాద్కి జాగ్రత్తగా పట్టుకొచ్చాను. నేను ఊరు నుంచి వచ్చింది ఇదైతే ట్రావెల్ చేసుకుంటా. సో నేనైతే చాలా జాగ్రత్తగా భద్రంగా తెచ్చుకున్నాను ఈ తాటికాయని. దీన్ని ఇలా ప్లేట్లైనా వేసి కొట్టేయచ్చు, లేకపోతే పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తి వేసేసి ఈ విధంగా చక్కగా కొట్టేస్తే, అంటే కొట్టడం అంటే అది లోపల ఉన్న అది మొత్తం గుజ్జు అంతా చాలా సాఫ్ట్గా అవుతుంది, దానికోసం మాత్రమే ఆ విధంగా కొడితేనే ఆ పీలు అంటే ఆ పై ఉన్న పీలు కూడా ఈజీగా బయటకు వచ్చేసింది. దానికోసం మాత్రమే కొట్టాలి. చూసారు కదా, ఈ విధంగా ఆ తాటకాయలో మూడు ఏమంటారు మూడు గింజలు మాత్రమే ఉంటాయి, ఇవి ఒక్కొక్కసారి టూ మాత్రమే ఉంటాయి. ఆ మూడు గింజలు ఈ విధంగా చక్కగా ఓపెన్ చేసుకుని ఆ పైనున్న ఆ బ్లాక్ పార్ట్ ఉంది కదా, బ్లాక్ పీలు, ఆ తొక్క మొత్తం తీసేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుందండి, కష్టం ఏమి ఉండదు, చాలా తొందరగా వచ్చేస్తుంది కూడా ఇది మొత్తము. మనం ఫస్ట్ ముచ్చిక తీసాం కదా, ముచ్చిక కింద కొంచెం గట్టిగా ఉన్న ఒక పార్ట్ ఉంటుంది కదా, అది కూడా తీసేసేయాలి. ఒక్కొక్క గింజ తీసేసుకుని ఈ విధంగా చక్కగా చేతితో పట్టుకుని నిదానంగా పైనున్న ఆ బ్లాక్ పీల్ మొత్తం తీసేస్తే చాలా చేతికి ఈజీగా వచ్చేసింది, కష్టం ఏముండదు. ఫ్రెష్గా ఉన్న కాయ అయితే కొంచెం గట్టిగా ఆ పైనున్న ముచ్చిక తీయగానే మంచి స్మెల్ వచ్చేస్తుంది. అదే కొంచెము కాయ మెత్తగా అయిపోయి పులుపు వచ్చేసిందంటే ఆ కాయ ఖరాబ్ అయిపోయినట్టు, అది కొంచెం మీరు చూసుకోవాలి. మీరు ఈ ప్రాసెస్ని చేయడానికైతే రెండు చేతులు మంచిగా నీట్గా వాష్ చేసుకుని మాత్రమే కూర్చోవాలి. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఆ స్వీట్కి అంటే ఆ స్వీట్ స్మెల్కి ఈగలు వచ్చేస్తాయి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా చక్కగా ఈ మూడు గింజలకున్న ఆ పైపీలు మొత్తం తీసేసుకుని చక్కగా ఈ విధంగా నీట్గా పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఎల్లో ఎల్లోగా మంచి రంగు అనిపిస్తుంది. ఈ ముచ్చుకలు ఉన్నాయి కదా, ఈ ముచ్చుకలు కానీ ఆ బ్లాక్ పీల్ కానీ ఏం అక్కర్లేదు, అవి ఇంకా వేస్ట్ అన్నట్లే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు గింజలు ఏం చేయాలంటే, మీ దగ్గర షార్ప్ ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, అంటే అంచు ఇలా షార్ప్గా ఉండే ప్లేటు, చక్కగా ఆ ప్లేట్ తీసుకుని కరెక్ట్గా ఆ ప్లేట్ అంచున పట్టుకుని ఒక గింజను తీసుకుని మధ్యలో పెట్టేసుకుని ఈ విధంగా ముందుకి వెనక్కి లాగుతూ ఉంటే దానిలో ఉన్న గుజ్జు మొత్తం ప్లేట్లో పడిపోతుంది. చాలా ఈజీగా వచ్చేస్తుంది, కష్టమేమి ఉండదండి. కానీ గుజ్జుతో పాటు పీచు కూడా వచ్చేస్తుంది. ఆ పీచుని కూడా ఏ విధంగా క్లీన్ చేయాలో అంటే ఎట్లా తీసేయాలో కూడా నేను చూపించేస్తాను. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకా ఈ గుజ్జు కొంచెం ఈజీగా రావాలంటే ఒక చిన్న టిప్ ఉంది. దానికోసం అయితే అంటే ఈ గింజ ఉంది కదా, ఈ గింజలోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలని చెప్పేసి వాటర్లో డిప్ చేయొద్దు. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ వాటర్ పోసేసుకుని జస్ట్ వేళ్ళతోనే చిన్నపాటి మసాజ్ లాగా చేసుకుంటే అది కొంచెం స్మూత్గా సాఫ్ట్గా అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే కూడా లోపల ఉన్న గుజ్జు చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేనైతే ఇంకా రెండు గింజల వరకు గుజ్జు మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న ఆ రవ్వకి ఇప్పుడు నేను తీసుకున్న ఈ గుజ్జు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి ఎక్కువ తీయలేదు. ఆ రెండు గింజలకి వచ్చిన గుజ్జు మాత్రమే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీనిలో పీచు ఉంది కదా, ఈ పీచుని ఏ విధంగా తీయాలో చూపిస్తాను. ఈ విధంగా చేతులు మంచిగా వాష్ చేసుకోవాలండి ఈ ప్రాసెస్కి మాత్రము. ఈ విధంగా జస్ట్ ఒక ఒక వేలు మాత్రం పెట్టేసి రౌండ్ రౌండ్గా తిప్పేసినట్లయితే ఈ గుజ్జులో ఉన్న పీచు చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలా కాకపోయినా సరే ఫోక్ ఉంటుంది కదా, మన స్పూను తింటాం కదా, ఫోక్ గుచ్చుకుని ఆ ఫోక్ సహాయంతో కూడా ఇట్లనే సేమ్ రౌండ్ షేప్లో తిప్పేస్తే దీనిలో ఉన్న పీచు చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అక్కడక్కడ కొన్ని కొంచెం చిన్న చిన్నగా ఉంటానే ఉంటాయి, అవి ఏం కాదు, ఏం పర్లేదు కూడా. అంటే కొంచెం పెద్దగా ఉన్న పీచు అయితే వచ్చేసినా కానీ చిన్న చిన్నవి కూడా కొన్ని కొన్ని తీయలేం కదా, అవి ఉంటే కూడా ఏం కాదండి.
ఈ విధంగా ఈ విధంగా లోపల పీచు ఈజీగా కూడా తీసేయవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది రెండు కప్పుల వరకు గుజ్జు అయింది. మనం ఫస్ట్ అయితే రెండు కప్పుల బీపీ రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పుల బీపీ రవ్వకి కరెక్ట్గా రెండు కప్పుల వరకు ఈ తాటగుజ్జు కరెక్ట్గా సరిపోతుంది. ఈ తాటగుజ్జుని తీసుకొని మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఈ రవ్వని ఈ విధంగా చేత్తో మరోసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఈజీగా వన్ అవర్ అయినా నానితే బాగుంటుంది, అంతకు మించి తక్కువ నానద్దు. ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఓకేనండి. అంటే మన బీపీ రవ్వ మనం రొట్టె చేసుకుంటాం కదా, గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం సాఫ్ట్గా రావాలంటే కొంచెం వాటర్లో పెట్టుకుని నానబెట్టుకోవాలి. అంటే వాటర్ పోసుకుని కొంచెం తడి చేసుకుని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు కప్పుల రవ్వకి రెండు కప్పుల వరకు ఈ గుజ్జు సరిపోతుంది. అంతమించి ఎక్కువ అసలు బాగోదండి, రెండుకి రెండు మాత్రమే. తక్కువైనా కొంచెం ఓకే, కానీ ఎక్కువైతే అది ఒకలాంటి ఏమంటారు వగర టేస్ట్ లాగా, అది మరి చాలా టూ మచ్ స్వీట్ అయిపోతుంది. సో అందుకని ఎక్కువ మాత్రం అసలు వేసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక కప్పున్నర వరకు మంచిగా సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి షుగర్ మాత్రమే యాడ్ చేయొద్దు, బెల్లం బెల్లం మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఎక్స్ట్రా వాటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ ఏం అక్కర్లేదండి, చుక్క వాటర్ కూడా అవసరం పట్టదు. ఇందులోకి కొంచెం అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి, అది కూడా టేస్ట్ కోసం మాత్రమే, కొంచెం కొంచెం మాత్రమే. విధంగా బెల్లంలో గడ్డలు ఏమి లేకుండా ఈ బెల్లము, ఈ రవ్వ, తాటిగుజ్జు మూడు మొత్తం కలిసేలాగా చక్కగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న వెంటనే రొట్టె కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే, అయితే పావు గంట అయినా సరే మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అస్సలు పోయొద్దు. స్వీట్ రెసిపీ అని చెప్పేసి ఇలాచీ పొడి కూడా ఏం అక్కర్లేదు, జస్ట్ రవ్వ, తాటిగుజ్జు, బెల్లము, కొంచెం అంత సాల్ట్ అంతే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒకటి కానీ ఒకటిన్నర కానీ, అంటే మీరు చేసుకునే ఆ రొట్టె క్వాంటిటీని బట్టి ఈ విధంగా, అంటే వేడి చేసే ప్యాన్ కాదండి, మామూలుగా ప్లెయిన్గా ఉన్న ప్యాన్లోని, అంటే వేడి చేయకముందే ఉండే ప్యాన్ తీసుకుని చక్కగా నూనె పెట్టేసుకుని ఆ నూనె మొత్తం రాసేసుకున్న తర్వాత తాటి గుజ్జుని తీసుకుని మీకు ఎంత సైజ్ కావాలో అంత రొట్టె, దీన్ని దోశలాగా సన్నగా వేయొద్దు, కొంచెం లావుగా మన దిబ్బ రొట్టె ఎట్లా ఇస్తాం లడ్డుగా, కొంచెం పెద్దగా మందంగా ఉండే వరకు ఈ విధంగా చక్కగా చేత్తో ఒత్తుకోవాలి. దోశలాగా సన్నగా వేస్తే అస్సలు టేస్ట్ బాగోదు. కిందంతా కొంచెం క్రంచీగా క్రిస్పీగా మంచిగా లోపలంతా ఉడికి భలే టేస్టీగా ఉంటుంది. సన్నగా వేయొద్దండి దోశలాగా, కొంచెం లడ్డుగా వేస్తేనే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా చక్కగా స్టవ్ మీద పెట్టేసి దాని మీద మూత పెట్టేయాలి. మూత పెట్టినట్లయితే ఎక్కువసేపు ఆవిరి వాటర్ దీని మీద పడిపోతాయి. సో మధ్య మధ్యలో మూత తీస్తా పెడతా ఉండండి. మూత మొత్తం పెట్టేస్తే ఆవిరి వాటర్ మొత్తం పడిపోయి ఇది కొంచెం మెత్తపడిపోతుంది. సో అందుకని ఫస్ట్ కొంచెం సేపు మూత పెట్టండి, తర్వాత ఒక పది నిమిషాలు మూత లేకుండా కుక్ చేసుకుంటేనే కింద కల్లా కుక్ అయ్యి చాలా చాలా బాగుంటుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ కింద మొత్తము మంచిగా ఎర్రటి రంగు వచ్చే వరకు కాల్ చేసుకున్న తర్వాత అది మనం తిప్పడం కొంచెం కష్టమవుతుంది రెండో పక్కకి, ఎందుకంటే అది తిప్పేలోపే అది ఇరిగిపోతుంది. మనం దీనిలోకి రవ్వ యాడ్ చేసాం కదా, సో అందుకని తిప్పడం అదేం కాకుండా కింద మొత్తం అలానే ఉంచేసి దోశ ప్యాన్ ఉంటుంది కదా, ఆ దోశ ప్యాన్కి ఆయిల్ అప్లై చేసి ఆయిల్ కూడా అంటే కొంచెం అది వేడైన తర్వాత ఆ పైన ఉన్న కొంచెం కాలు ఉంటుంది కదా ఉడికి దాని మీద వేసేసి దోశ ప్యాన్కి తిప్పేసినట్లయితే చక్కగా కూడా వచ్చేస్తుంది. కష్టం ఏముండదు. మీరు కనుక పొరపాటు తిప్పారంటే అది ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. సో అందుకని జాగ్రత్తగా ఈ విధంగా దోశ పెనానికి మీరు దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఈజీగా వచ్చేసింది. ఈ విధంగా కొంచెం కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుంటా సిమ్లో పెట్టేసుకుని ఒక పది నిమిషాలు అయినా కుక్ చేసుకోవాలి దీన్ని. చాలా మందంగా ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టి పెట్టేసుకుని కుక్ చేసుకుంటే చక్కగా లోపల కల్లా కుక్ అయ్యి చాలా బాగుంటుంది. హైలో పెట్టేసుకుంటే మాడిపోయి అది వేరే స్మెల్ అయిపోతుంది. సో అందుకని జాగ్రత్త కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఎర్రటి రంగు వచ్చి కుక్ చేసుకున్న తర్వాత వేడి వేడి కాకుండా పూర్తిగా చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుంది. వేడి వేడికి తిన్నారంటే అసలు టేస్ట్ కొంచెం వేరేలాగా ఉంటుంది. పూర్తిగా చల్లారిన తర్వాత తింటేనే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోని చేయడానికి మా ఊరు నుంచి నేను తాటికాయని తెచ్చుకున్నాను హైదరాబాద్ వరకు. చూసారు కదా ఎంత మంచిగా టేస్టీగా అయిందో ఈ రెసిపీ. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.